తాడేపల్లిలోని టీడీపీ ఆఫీసులో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. పార్టీ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారు, అదేవిధంగా mangalagiri నియోజకవర్గ మన అబ్జర్వర్ గారు అయినటువంటి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగ నిర్మా నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఉండకపోతే ఈరోజు ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అలా అతలాకుతలం అయ్యేదని కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చదువు అనేది ఎంత విలువైనదో ఆయన చదివి అందరికి కూడా చదువు నేర్పాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఆ రోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఎంతోమందికి విద్య విద్యను అభ్యసి అభ్యసించేలాగా చేశారు. ఈరోజు రాజ్యాంగం లేకపోతే మనం ఏ విధంగా ఉండేవాళ్ళం? ఈ ఖద్దరు బట్టలు కూడా వేసుకునే స్థితి కూడా లేదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా. అది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు మనం ఈరోజు వాడవాడల రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా కానీ కూడా అంబేద్కర్ గారి గురించి కూడా చెప్పుకుంటా ఉన్నారు. అదేవిధంగా మన ఇతర దేశాల్లో కూడా పాఠ్య పాఠ్యాంశ పుస్తకాల్లో కూడా ఈరోజు ఒక పా పాఠంలాగా ఆయన గురించి మనం చెప్పుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. అలాగే టౌన్ అధ్యక్షులు వెంకటరావు గారు, సత్యనారాయణ గారు, దాసు ఆధ్వర్యంలో ఈరోజు బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి మనం అందరం ఇలా ఘనంగా జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. భారతదేశాన్ని నడిపించడానికి ప్రముఖ పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ గురించి మనం ఇలాగ ఘన నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉందని చెప్పని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటాం.